అక్కడ ఉన్నటువంటి మంత్రి కాంగ్రెస్ పార్టీ కాబట్టి, అనిరుద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాబట్టి లోపల మాట్లాడుకుంటారు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి? జడ్చర్లకు సంబంధించినటువంటి భూములు లాక్కుంటున్నటువంటి ఆ పెద్దల మీద తిరగడబ తిరగబడాల్సినటువంటి అవసరం లేదా? అక్కడ వామపక్ష పార్టీలు ఉన్నాయి, బీజేపీ ఉంది, తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఇంకా అనేక రంగాల పార్టీలు, అనేక రకాల పార్టీలు, సంఘాలు, రకరకాల సంఘాలు అన్నీ ఉన్నాయి కదా. మరి వాళ్ళన్నా మాట్లాడాలి కదా, ఎవరు మాట్లాడతలేరు. అంటే మొత్తం పూర్తిగా కబ్జాలు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఎవరు గెలిచినా మొదటగా కాన్సన్ట్రేషన్ చేసేది డబ్బుల మీద, భూముల మీద. వంద కోట్లు పెట్టి గెలుస్తాడు ఆ ఎమ్మెల్యే. వంద కోట్లు పెట్టి గెలిచిన తర్వాత ఆ వంద కోట్లను ఎట్లా పూడ్చుకోవాలి, మళ్ళీ వచ్చే ఎన్నికలకు మళ్ళీ వంద కోట్లు ఎట్లా సంపాదించాలి, ఇదే కాన్సెప్ట్. ఎమ్మెల్యేలు పరిపాలించాలి, ఎమ్మెల్యేలు ప్రజల బాగోగులను చూడాలి, ఎమ్మెల్యేలు ప్రజలకు వచ్చేటటువంటి కష్ట సుఖాలను పరిపాలన అందించాలి, వాళ్ళ కష్ట సుఖాలను తీర్చాలి, వాళ్ళ జీవన విధానాన్ని మెరుగు మెరుగుపరచాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వాళ్ళను చైతన్యం వైపు నడిపించాలి, సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుంచి అందించాలి. వీటి మీద దృష్టి లేకుండా వంద కోట్లు పెట్టినా వందకు రెండు వందల కోట్లు ఎట్లా సంపాదించుకోవాలి, వేల కోట్లు ఎట్లా సంపాదించుకోవాలి, వచ్చే ఎన్నికలకు ఎట్లా డబ్బు సంపాదించుకోవాలి, నా ఫ్యామిలీ నా నా తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి ఎట్లా సంపాదించాలి, ఏ భూమి ఎట్లా కొట్టేయాలి, ఎవరి పేరు మీద కాజేయాలి, ఇవే నడుస్తున్నాయి. అంటే ఎమ్మెల్యేలు డబ్బుల మీద భూముల మీద పెట్టినటువంటి కాన్సన్ట్రేషన్ పరిపాలన మీద ప్రజల మీద పెడితే బాగుంటుంది అనేటువంటిదే చర్చ.